అందరికీ నమస్కారం. శరీరానికి శక్తిని, రక్తపుష్టిని కలిగించే అటుకులతో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా టిఫిన్ ఇంకా స్నాక్స్గా చాలా టేస్టీగా ఉండే రెసిపీని అయితే చూపించబోతున్నానండి. దీన్ని చాలా ఈజీగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికోసం ఒక కప్పు అటుకులను తీసుకుని శుభ్రంగా ఒకసారి కడుక్కుని ఆ నీళ్లు పారబోసేసి మరలా ఇందులోకి రెండు కప్పులు నీళ్లు వేసుకుని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి నానబెట్టుకోండి. అటుకులు చాలా తొందరగా అయితే నానిపోతాయండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత చేత్తో పట్టుకుని చూస్తే చూడండి, ఇలా పిండిలాగా అయిపోతాయి. ఇప్పుడు అటుకులు పూర్తిగా నానిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని అందులో రెండు టేబుల్ స్పూన్స్ వరకు బియ్యం పిండిని వేసుకోండి. బియ్యం పిండి వేయడం వలన దోశలు పెనానికి అంటుకుపోకుండా వస్తాయండి. ఇందులోనే ఒక చిన్న అల్లం ముక్క ఇంకా రెండు పచ్చిమిరపకాయలను వేసుకోండి. ఒక కప్పు అటుకులకు ఒక కప్పు నీళ్ళు అయితే సరిపోతాయండి. నీళ్లు వేసుకుని మూత పెట్టి మెత్తగా దోశల పిండిలాగా మిక్సీ చేసుకోండి. బాగా పలచగా కాకుండా ఇక్కడ చూపించిన విధంగా ఉంటే సరిపోతుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి. ఇంకా ఒక కప్పు సన్నగా తురుముకున్న క్యారెట్ తురుమును కూడా వేసుకోండి. క్యారెట్ హల్వాకి ఎలా అయితే తురుముకుంటామో అలాగే తురుముకోండి. రెండు పచ్చిమిరపకాయలను చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకోండి. ఇంకా హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఇంకా టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. మనం ఆల్రెడీ మిక్సీ పట్టేటప్పుడే రెండు పచ్చిమిరపకాయలను వేసేసుకున్నాం కదండి, ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలిసేంత వరకు గరిటతో బాగా కలుపుకోండి. ఇంకా వెజ్జీస్ ఏమైనా ఉంటే వేసుకోవచ్చండి. ఇంకా కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని పెనం హీట్ అయిన తర్వాత ఈ పిండిని కొంచెం మందంగా ఉండేలాగా చిన్న చిన్న దోశల్లాగా వేసుకోండి. వీటికి ఎక్కువ ఆయిల్ ఏమీ అవసరం ఉండదండి. ఇలా కొంచెం మందంగా వేసుకుంటే బాగుంటాయండి. అలా లోపల వరకు కూడా బాగా వేగేలాగా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. అలాగే మిగిలిన పిండిని కూడా ఇలా చిన్న చిన్నగా దోశల్లాగా వేసుకోండి. అంతేనండి, చాలా టేస్టీ అండ్ హెల్తీ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. అటుకులతో వేసే దోశలు కాబట్టి కొంచెం మందంగా కొంచెం నిదానంగా వేసుకుంటే చాలా బాగా వస్తాయండి. లేకపోతే పెనానికి అతుక్కుపోతుంటాయి. ఈ అటుకుల దోశలు టిఫిన్లోకి, స్నాక్స్లోకి చాలా బాగుంటాయండి. ఇందులోకి ఏ చట్నీ అయినా సరే సూపర్ కాంబినేషన్గా ఉంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.